అందరికీ నమస్కారం. Welcome to 77 media. అధికార పార్టీ ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టడం అన్నది సర్వసాధారణమైపోయింది. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం కుంభకోణం జరిగింది. దాదాపు 3000 కోట్ల రూపాయలకు పైగా లావాదేవీలు అక్రమంగా జరిగాయి. అందులో ముఖ్య పాత్ర అంటే ఆ డబ్బంతా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందింది అనే కారణంతో కూటమి ప్రభుత్వం సిట్ అధికారులకు మద్యం కుంభకోణం కేసును అప్పగించింది. అయితే అధికారులు ఆ కేసుకు సంబంధించి ప్రధానంగా రాజ్ కసిరెడ్డిని ముందుగా అరెస్ట్ చేశారు. ఆ తర్వాత చాలామంది అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన వారిలో ఇప్పుడు కొంతమందికి బెయిల్ వచ్చింది. ఈ మధ్యకాలంలో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. తాజాగా ఆయనకు బెయిల్ వచ్చింది. అలాగే అదే కేసులో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీరందరికి కూడా బెయిల్ రావడం జరిగింది. వీరందరికీ బెయిల్ వస్తుండడంతో మద్యం కుంభకోణం కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదు, కక్ష సాధింపుతోనే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెట్టింది అనేది వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే మద్యం దుకాణాలను నడిపింది. అందులో ఎలాంటి అక్రమాలు జరగలేదు, పారదర్శకంగా మద్యం అమ్మకాలు జరిగాయి. కానీ కూటమి నాయకులు ఏదో ఒక రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు. అంటే మద్యంలో అక్రమాలు జరగకపోయినా వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడమే పనిగా కూటమి ప్రభుత్వం పెట్టుకుంది. ఎందుకంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా అరెస్ట్ చేయాలని కూటమి నాయకులు భావిస్తున్నారు. అందులో భాగంగానే మద్యంలో కుంభకోణం జరిగిందని కూటమి నాయకులు ఆరోపణలు చేసి సిట్ అధికారుల చేత విచారణ జరిపి చాలామంది అధికారులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా అరెస్ట్ చేయించారు. ఈ మధ్యకాలంలో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా సిట్ అధికారులు మద్యం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనకి ఇంకా బెయిల్ రాలేదు. ప్రస్తుతం రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది. ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, సిట్టు అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది.
నాయకులపైన కేసులు పెట్టాలంటే ప్రభుత్వానికి పెద్ద సమస్య కాదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న అధికారుల చేత ప్రతిపక్ష నేతలపై కేసులు పెట్టించడం అనేది అధికార పార్టీ నాయకులకు పెద్ద విషయం కాదు. వారి చేతిలో చాలా దర్యాప్తు సంస్థలు ఉంటాయి. కొన్ని ఆ సంస్థల ద్వారా ఏదో ఒక కేసు పెట్టి నాయకులపైన విచారణ జరిపించి తర్వాత అరెస్టు చేస్తారు. ఇది శరమామూలే. అయితే ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో ఈడీ దర్యాప్తు చేస్తుంది. కేంద్ర సంస్థ అయిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా మద్యం కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మిథున్ రెడ్డికి బెయిల్ రావడం అనేది ఇక్కడ మనము గమనించాల్సిన విషయం. ఈడీ అధికారులు కేసు దర్యాప్తులోకి ఎంటర్ అయినా మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చిందంటే మద్యం కుంభకోణంలో సిట్ అధికారుల దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. మామూలుగా సిట్ అధికారులు చేసిన పని ఏంటి? రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేసి ఆయన్ను అప్రూవర్గా మార్చి చాలామందిపై కేసులు పెట్టాలని చూశారు. అయితే ఆయన అప్రూవర్గా మారలేదు, సిట్ అధికారులు చెప్పినట్లు వినలేదు. ఆయన వాళ్ళు చెప్పినట్లు విని ఉంటే ఎప్పుడో రాజకేశ్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చేది. ఆయన మద్యం కుంభకోణం కేసు జరిగిందని చెప్పడానికి నిరాకరించారు. మద్యానికి సంబంధించి రాజకేశ్ రెడ్డి కూడా అప్పట్లో ప్రధాన పాత్ర పోషించాడనేది కూటమి నాయకులు చెప్తున్నమాట. అలాంటప్పుడు ఆయన అవినీతి జరిగిందని చెప్పలేరు. కానీ కొంతమంది మాత్రం సిట్ అధికారులకు కొంత సమాచారం అందించడంతో దాని ద్వారా అధికారులు ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు, విచారించారు. ఇప్పుడు మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఇక త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ కేసుకు సంబంధించి కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎలాగైనా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అనేది వారు భావిస్తున్నారు. దీనికైతే కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఒప్పుకోలేదు. బీజేపీ పెద్దలు ఓకే అని ఉంటే జగన్మోహన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం ఎప్పుడో అరెస్ట్ చేసేది. బీజేపీ పెద్దలు ఒప్పుకోలేదు కాబట్టి ఇంకా మద్యం కేసుకు సంబంధించిన విచారణ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళలేదు. లేదంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేసి విచారణ జరిపేవారు. దీనికి కేంద్ర పెద్దలు అంగీకరించలేదు. దీంతో కూటమి ప్రభుత్వ పెద్దలు ఏం చేశారు? రేపు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేక ప్రచారం జరిగే అవకాశం ఉంటుంది. సిట్ అధికారుల చేత అరెస్ట్ చేయనీయకుండా ఈడీ చేత విచారణ జరిపి వారే అరెస్ట్ చేసే విధంగా చేద్దాం, అప్పుడు ఆ నింద బీజేపీ పెద్దల మీదకి పోతుంది అని ఆలోచించి ఎలాగైనా ఈడీ అధికారులు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు అనే విధంగా కూటమి పెద్దలు ఆలోచిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి బీజేపీ పెద్దలకు ఇష్టం లేదు. భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలీదు. 2029 ఎన్నికల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో లేదో కూడా తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో కేంద్ర పెద్దలకు ఎప్పుడైనా అవసరం ఉంటుంది. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా దాదాపు 40% ఓట్లు వైసీపీకి పడ్డాయి. అదే కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా జనాలు తండోపు తండాలుగా తరలి వస్తున్నారు. ఆయన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇవన్నీ కేంద్ర పెద్దలు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా వారికి ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది. దాని ద్వారా జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉంది, అలాగే కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, ఆ నాయకులు పరిపాలన బాగా చేస్తున్నారా లేదా, వారిపైన ప్రజల్లో వ్యతిరేకత ఉందా లేదా, వారిచ్చిన హామీలు అమలు చేస్తున్నారా, దీనిపైన ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారా లేదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారా, వైసీపీ తెలుగుదేశం ఈ రెండు పార్టీలతో పోల్చుకుంటే ఏ ప్రభుత్వంలో పరిపాలన బాగా జరిగింది, ఇలాగ ప్రతిదీ కేంద్ర పెద్దలు ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం తెచ్చుకొని వారు అన్నీ గమనిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో అంత క్రేజ్ ఉంది కాబట్టి జగన్ గారిని అరెస్టు చేస్తే కూటమి ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వంపై కూడా ప్రజలు వ్యతిరేకంగా చర్చించుకుంటారు. దానివలన ఆ పార్టీ కూడా నష్టం కలుగుతుంది. మన ఏపీలో బీజేపీకి పెద్ద బలం లేదు. కూటమితో కలిశారు కాబట్టి బీజేపీ నాయకులు కూడా 2024 ఎన్నికల్లో గెలవడం జరిగింది. అదే వారితో కలిసి పోటీ చేయకుండా ఉండి ఉంటే బీజేపీ నాయకులు గెలిచి ఉండేవారు కాదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఇలానే ఉంటుంది అంటున్నారు. అది రాజకీయాలలో సాధ్యం కాదు. రాజకీయ నాయకుల మధ్య ఎప్పుడు విభేదాలు వస్తాయో, ఎప్పుడు ఇడిపోతారో ఎవ్వరికీ తెలియదు. రాజకీయ నాయకులు ఈరోజు మాట్లాడిన మాట మళ్ళీ తర్వాత రోజు మాట్లాడరు. అలా ఎప్పటికప్పుడు అవసరాన్ని బట్టి నాయకులు మాట మారుస్తూ ఉంటారు. వారి మాటలు అంత ఈజీగా నమ్మలేం. కాబట్టి కూటమి ప్రభుత్వం అనేది 15 ఏళ్ళు కలిసి ఉండడం అంటే అది అసాధ్యం. పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం లేకపోతే ఏ క్షణంలోనైనా కూటమి నుంచి బయటకు వచ్చే అవకాశం లేకపోలేదు. ఇప్పుడు ప్రభుత్వంలో ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి ఆయన కూటమి ప్రభుత్వంపై అభిమానంతో మాట్లాడుతున్నారు. అలాగే చంద్రబాబు గారి గురించి గొప్పలు చెప్తున్నారు. వారి మధ్య విభేదాలు వచ్చి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు. మనము ఒకసారి గతం చూసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు బీజేపీపై, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిపై అనేక వ్యాఖ్యలు చేశారు. తర్వాత 2024 ఎన్నికల్లో మళ్ళీ వారితోనే కలిసి పోటీ చేశారు. ఇలా ఉంటుంది రాజకీయ నాయకుల పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకోవడానికి బీజేపీ పెద్దలు సిద్ధంగా లేరు. అందుకు మద్యం కేసుకు సంబంధించిన విచారణ జగన్ గారి దగ్గరికి వెళ్ళలేదు. ఏదో ఒక కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని కూటమి నాయకులైతే <clears throat> భావిస్తున్నారు. కానీ అది సాధ్యపడడం లేదు. మద్యం కుంభకోణం కేసు కాకుండా మరో ఏ కేసు దొరికినా జగన్ గారు అరెస్టు ఖాయం. అలాంటి అవకాశాలు కూటమి ప్రభుత్వంకు కనిపించడం లేదు. ఈ మద్యం కేసులో కూడా ఈడీ అధికారులు ఎంటర్ అయినా కొన్ని రోజుల పాటు విచారణ జరిపి తర్వాత ఆ కేసును మూలన పడేస్తారు. అంతకుమించి ఇక్కడ జరిగేది ఏం లేదు. గత వీడియోలోనే మనం చెప్పుకున్నాం, మద్యం కుంభకోణం కేసు వీడిపోయే అవకాశాలు ఉన్నాయి. త్వరలోనే మద్యం కేసులో అరెస్ట్ అయిన నాయకులకు బెయిల్లు వస్తాయని కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం. అదేవిధంగానే ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది. ఇక అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బెయిల్ వస్తూ ఉంటుంది. తర్వాత మద్యం కేసు పక్కకు పోతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నిజంగా మద్యంలో అక్రమాలు జరిగి ఉంటే ఖచ్చితంగా నాయకులను కూటమి ప్రభుత్వం అరెస్టు చేసి జైలుకు పంపించడం పెద్ద విషయం కాదు. కాకపోతే ఇక్కడ ప్రతిపక్ష నాయకులను అధికార పార్టీ ఇబ్బంది పెట్టడం అనేది సర్వసాధారణమైపోయింది రాజకీయాలలో. ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంను ఎదుర్కోవాలంటే వాళ్ళు కేసులు కూడా పెట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి సమయంలోనే నాయకులకు ఆయా నియోజకవర్గాలలో గుర్తింపు వస్తుంది ప్రజల్లో. ఎప్పుడైతే నాయకుడు భయపడి అధికార పార్టీలోకి చేరతాడో అప్పుడు ప్రజలు కూడా అలాంటి వారిని వ్యతిరేకిస్తారు. ఏ నాయకుడైనా ఒక పార్టీలో ఉండి ఎలాంటి కష్టాలు ఎదురైనా వాటినన్నింటినీ అధిగమించి పార్టీ కోసం పోరాడతాడో అలాంటి నాయకులకు ప్రజల్లో ఎప్పుడు గౌరవం ఉంటుంది. ప్రజలు కూడా అలాంటి వారిని గెలిపిస్తారు. మొత్తానికైతే మద్యం కుంభకోణం కేసులో మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది. ఇక రాబోయే రోజుల్లో ఒక్కొక్కరికి బెయిల్ వస్తుంది. తర్వాత ఆ కేసు మూలన పడే అవకాశం ఉంటుంది.